Welcome to Neti Charitra News channel.
Comrade డివి కృష్ణన్న కొనసాగిద్దాం, డివి కృష్ణ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, డివి కృష్ణ ఆశయాలను కొనసాగిద్దాం.
కామ్రేడ్స్, సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి, అట్లాగే రాష్ట్ర టియుసిఐ రాష్ట్ర నాయకులు తన మూడవ వర్ధంతిని సిపిఎంఎల్ మాస్ లైన్ కుమార్ నారాయణ భవన్ దగ్గర పూలమాలలేసి తన విగ్రహానికి కామ్రేడ్
జోహార్ డివి కన్నకు ఆశయాలను.
టియుసిఐ జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ ముత్తన్న కూడా
లాల్ సలాం, లాల్ సలాం,
అట్లాగే
పోరాడే అన్నలకు.
లాల్ సలాం.
జోహార్ డివి కన్నా.
డివి కృష్ణన్న చనిపోయి ఇవాళకి మూడో సంవత్సరం, మూడో వర్ధంతి సందర్భంగా C P I M L mass line Prajapantha Armoor division కార్యాలయం వద్ద విగ్రహానికి పూలమాలలు సమర్పించడం జరిగింది. ముఖ్యంగా దేశంలో విప్లవం రావాలంటే ఇప్పటి వరకు ఎంచుకున్నటువంటి మార్గాలు ఏవైతున్నాయో అవి సరైన పద్ధతిలో లేవు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మనం మన పంతాన్ని మార్చుకోవాలని చెప్పి దాదాపుగా ఎనభై నుంచి చనిపోయే వరకు కూడా అదే పద్ధతుల్లో పోరాటం చేసి చివరికి పార్టీలో కూడా మొత్తం మెజార్టీ అభిప్రాయాన్ని ఒప్పించగలిగినటువంటి మేధావి కామ్రేడ్ డివికే అన్న. అలాంటి డివికే అన్న మన నుంచి ఇంత తొందరగా దూరం కావటం అంటే భారత విప్లవోద్యమానికి నిజంగా కూడా తీరని నష్టం. ఇప్పటికైనా తాను ఏ కలలైతే కన్నాడో భారతదేశంలో సోషలిజాన్ని, విప్లవాన్ని విజయవంతం చేయటం కోసం అదాన్ని మన ముందు ఉంచిపోయింది. కాబట్టి దాన్ని పరిపూర్తి చేయటానికి మనం అందరం కూడా కంకణభద్రమై ఆ దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దాన్ని ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా మేము కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
మూడవ వర్ధంతి సందర్భంగా తను పుట్టి పెరిగినటువంటిది నిజామాబాద్ జిల్లా బోధన్ ప్రాంతం. తాను చిన్ననాటి నుండి పేద ప్రజల, కూలినాలి జనాల, కులమత భేదాల వీటన్నింటి విషయంలో పరిశీలన చేసి చివరికి తాను ప్రజా సేవకు, ప్రజా సంఘాల ఏర్పాటుకు, కార్మిక రాజ్య లక్ష్యం కోసము జీవితాంతం పనిచేసి ఒక లేబర్ అధికారిగా ఉండి కూడా ఆ లేబర్ అధికారిని పక్కకు పెట్టేసి ప్రజల కొరకు పనిచేసినటువంటి వ్యక్తి. కాబట్టి తను చేసి తను చూసినటువంటి అనేక మార్గాలలో ఇవాళ అతివాద మితవాద వ్యవహారాలు అనేటివి ఎక్కువ ఉండడం వల్ల ఈ ఈ పందాలో మనం ప్రయాణం చేస్తే కార్మిక కర్షక రాజ్యం, కార్మిక రాజ్యాన్ని తీసుకురావడానికి ఇబ్బంది. కాబట్టి లైన్ మారి లారీ లైన్ మారి మనం కొత్త పద్ధతిని పాటిస్తేనే బాగుంటుందని చెప్పేసి నాటి నుంచి నేటి వరకు తను మాట్లాడి చేసి ఆ రకంగా ఇవాళ ఉన్నటువంటి అందరినీ ఎక్కువ మందిని.
సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ఏర్పడడానికి అనేక సంవత్సరాలుగా అంతర్గత యుద్ధాన్ని చేసి తన ఇవాళ ఇది కరెక్ట్ లైన్ కాదు, పెట్టుబడిదారి విధానం ఇవాళ పెంచి పోషిస్తూ ఉన్నది, ఈ దేశంలో ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ ఉన్నది. ఇవాళ అర్ధ వరుస అర్ధ భూస్వామ్య దేశం ఇది కాదు, ఇది పెట్టుబడి దేశం అని చెప్పి నిత్యజ్ఞంగా ఇవాళ కమిటీలో బలంగా వాదించి ఇవాళ సిపిఎంఎల్ ప్రజాపంథా పార్టీగా తన ఏర్పాటు చేయడం జరిగింది. తన నుంచి మనం దూరమైనప్పటికీ కూడా తన ఆశయాలు మిగిలి ఉన్నాయి. ఈ దేశంలో కార్మిక రాజ్యం రావాలన్నా మనం అందరం కూడా ప్రజా సంఘాలను నిర్మించి ఇవాళ ఉద్యమాలను ముందటి కొనసాగించే విధంగా ఇవాళ అందరూ తోడ్పడతారని చెప్పి తన ఆశయాలను కొనసాగించడానికి మనం ముందు బాగానే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా డీవీ కన్నకు నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా ముగిస్తాం.
Thanks for watching. Like, share and subscribe.